హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ కొబ్బరికాయ పెరుగు పచ్చడి. బాగుంటుందండి, కానీ సాయంత్రానికి ఉండదు, మధ్యాహ్నం వేసేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టినా టేస్ట్ మారద్దండి, అందుకని తక్కువ చేసుకోవాలి. స్టార్ట్ చేద్దాం మరి. కొబ్బరికాయ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ, సగం కొబ్బరి చెక్క ముక్కలు, అరకప్పు పెరుగు. మనం పెరుగు దీంట్లో ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. కొబ్బరికాయ ముక్కల్ని కూర చేసుకోవాలి. మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా కూర ఆడుకోవాలి. ఇలా బాగా సన్నంగా ఆడుకోవాలి కూర. ఉల్లిపాయ వేస్తాం కదండి, అందుకని పాడైపోద్ది, కొంచెం చేస్తున్నాను మీకు మీకు చూపించడానికి చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, వేపకూడదు. పచ్చిమిర్చి కూడా పచ్చి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. ఘాటు ఎక్కువ ఉండకూడదండి, ఎందుకంటే కొబ్బరి కమ్మదనం తెలియదు ఘాటు ఎక్కువ ఉంటే. ఈ మూడు కలుపుకోవాలి. కలుపుకుని పెరుగు వేసుకోవాలి. కొంచెం మజ్జిగ కూడా వేస్తున్నాను నేను, అంటే కొంచెం లూజ్ అవ్వడానికి. సింపుల్ కొబ్బరికాయ పెరుగు పచ్చడి అండి. ఇప్పుడు దీనికి చిన్న కొంచెం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అండి, ఒక నాలుగు వెల్లుల్లి రేకలు. వెల్లుల్లి వేగింది కదండి, కొంచెం పొట్టు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. కొబ్బరికాయ పెరుగు పచ్చడి మైల్డ్గా ఉండాలండి, కారంగా ఉండకూడదు. స్టవ్ ఆపేసి పోపు వేసి కలిపేసానండి. కొంచెం మీకు పలచగా కావాలంటే కొంచెం మళ్ళీ మజ్జిగ వేసుకోవచ్చు, మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్ చేసుకుందాం. కొంచెం పోపు పైన వేసుకో. కొబ్బరికాయ పెరుగు పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.